Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బాబిన్కి అయితే ఈజీగా థ్రెడ్ ఎలా లోడింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. సో మనం చేసే మిస్టేక్ వల్ల ఊరికూరికే అయితే దారం అనేది తెగిపోతుంది. అలాగే లోడింగ్ చేసేటప్పుడు కూడా మనము కరెక్ట్ వేలో అయితే లోడింగ్ చేయకపోతే మనకి దారం అనేది లూజ్గా అయితే వస్తుంది. సో దానివల్ల కూడా మనకి పూస కుట్ట అయితే వస్తుందండి. సో కరెక్ట్గా మనము చేసే విధానాన్ని బట్టి అయితే మనకి దారం కరెక్ట్గా లోడ్ అవుతుంది. అలాగే ఈ లోడింగ్ను బట్టే మనకి స్టిచ్చింగ్ కూడా నీట్గా వస్తుంది. సో ఫస్ట్ బాబిన్కి అయితే ఇలా మనము కావాల్సిన థ్రెడ్ అయితే ఇలా ఒక 5-6 చుట్లు అయితే ఫస్ట్ చేతితో చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మనకి ఇలా ఉంటుంది దారం అనేది, చుట్టిన దారం అనేది ఉంటుంది కదా, సో అది అయితే మన సైడ్ ఉంచుకోవాలండి. సో ఇలా మనకి చిన్న స్క్రూ డ్రైవర్ అనేది ఉంటుంది కదా, ఈ స్క్రూ డ్రైవర్కి అయితే బాబిన్ అయితే పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత మనం ఈ రైట్ హ్యాండ్తో అయితే స్క్రూ డ్రైవర్ని పట్టుకోవాలి. అలాగే లెఫ్ట్ హ్యాండ్తో అయితే మనం ఈ దారం అనేది పట్టుకోవాలండి. సో ఇలా దారం పట్టుకునేటప్పుడు అయితే ఆ దారం బాబిన్కి పైనుంచి ఉండాలి. సో ఇలా కరెక్ట్గా పైనుంచి అయితే ఉండాలండి. ఇలా పైనుంచి ఉండాలి. మళ్ళీ ఇలా మనకి రీల్ నుంచి వచ్చే థ్రెడ్ కూడా కింద తట్టుకుంటుంది. సో అలా తట్టుకోకుండా నీట్గా వచ్చేటట్టయితే పట్టుకోవాలి. సో ఇలా వన్ హ్యాండ్తో అయితే ఇలా ఫింగర్కి పెట్టేసుకుంటే అయితే ఈజీగా వస్తుంది. డైరెక్ట్గా మనకి థ్రెడ్ నుంచి డైరెక్ట్ బాబిన్కి అయితే నీట్గా రాదండి. సో ఇలా వన్ సైడ్ వన్ హ్యాండ్తో అయితే స్క్రూ డ్రైవర్ పట్టుకోవాలి, వన్ హ్యాండ్తో అయితే థ్రెడ్ పట్టుకోవాలి. సో ఇలా చూసారు కదా, ఇలా చేసుకుంటే అయితే కరెక్ట్గా అయితే మనకి బాబిన్కి థ్రెడ్ లోడ్ అవుతుంది. సో ఇలా మనకి కావాల్సినంత థ్రెడ్ అయితే లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే నా లిటిల్ ఫింగర్తో అయితే థ్రెడ్ని కొంచెం మూవ్ చేస్తూ ఉంటే నీట్గా అయితే లోడ్ అవుతుంది. సో ఇక్కడ మనకి బాబిన్కి ఇలా అంచులకి సరిపడా కరెక్ట్గా అయితే లోడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా లోడింగ్ అనేది చేసుకోకూడదు. సో థ్రెడ్ లోడింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి బాబిన్ అనేది ఉంటుంది, బాబిన్ కేసు ఉంది కదండి. సో బాబిన్ కేస్కి అయితే ఇలా పెట్టేసుకోవాలి. సో ఇక్కడ మనం ఇది అయితే కరెక్ట్ వే అండి. ఇలా పెట్టుకుంటే అయితే మనకి స్టిచ్చింగ్ నీట్గా వస్తుంది. అలా కాదు అని ఇలా రివర్స్న పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అప్పుడు దారం మాటి మాటికి అయితే తెగిపోతుంది. సో ఇలా దారం అనేది మనకి బాబిన్ నుంచి రివర్స్గా వస్తుంది. అలా కాకూడదు అంటే మనకి దారం ఊరికే తెగకూడదు అంటే మనకి ఇది ఉంది కదండి. సో మనకి ఈ థ్రెడ్ అనేది ఇలా పై వైపు నుంచి మనకి ఇక్కడ హోల్ అనేది ఓపెన్ అనేది ఉంది కదా బాబిన్కి, ఆ ఓపెన్ దగ్గర నుంచి కరెక్ట్గా వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇలా థ్రెడ్ అనేది లాగినప్పుడు ఈజీగా వచ్చేట్టు చూసుకుంటూ అయితే మనకి దారం స్టిచ్చింగ్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఏమీ లేకుండా ఈజీగా అయితే ఉంటుంది. సో మనకి బాబిన్కి థ్రెడ్ కరెక్ట్గా లోడింగ్ చేసుకోవాలి, అలాగే కేస్కి కూడా కరెక్ట్గా బాబిన్ అనేది పెట్టుకోవాలి. అలాగే నా టిప్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.